Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం మేట్పల్లి నుంచి పామూరు వెళ్ళే service number 7473 TGSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ మేట్పల్లి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు మెట్పల్లి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట 20 నిమిషాలకు మేట్పల్లి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Korutla, Jagtial, Karimnagar, Siddipet, Jubilee bus stand, Hyderabad MGBS, Macherla, Markapuram, Podili, Kanigiri మీదుగా పామూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ కోరుట్లకు మధ్యాహ్నం 1 గంట 45 నిమిషాలకు, జగిత్యాలకు మధ్యాహ్నం 2 గంటల 10 నిమిషాలకు, కరీంనగర్కు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు, సిద్దిపేటకు సాయంకాలం 4 గంటల 25 నిమిషాలకు, జూబ్లీ బస్టాండ్కు రాత్రి 7 గంటలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 8 గంటలకు, మాచర్లకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, మార్కాపురంకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, పొదిలికి అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, కనిగిరికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, పామూరుకు తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. మేట్పల్లి నుంచి పామూరుకు సుమారుగా 655 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 15 గంటలు. మేట్పల్లి నుంచి పామూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1280 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం పామూరు నుంచి మేట్పల్లి వెళ్ళే service number 7474 TGSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు పామూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు పామూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కనిగిరికి సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు, పొదిలికి రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, మార్కాపురంకు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, మాచర్లకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు అర్ధరాత్రి 2 గంటలకు, సిద్దిపేటకు తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషాలకు, కరీంనగర్కు ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, జగిత్యాలకు ఉదయం 7 గంటల 20 నిమిషాలకు, మేట్పల్లికి ఉదయం 8 గంటలకైతే చేరుకుంటుంది. పామూరు నుంచి మేట్పల్లికి టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 30 నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.